కొందరు ఇలాంటి ప్లేయర్స్ వాళ్ళు వాళ్ళ కంట్రీస్ కోసం ఏం చేయలేకపోయారు, కానీ IPL లో వచ్చిన తర్వాత దుమ్ము దులిపేశారు. అండ్ నెంబర్ 1 అయితే Australia team player. Number 3 LB Morkel. ఇతను South African finisher, allrounder. International లో అంత మంచి పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు. ఇతను ఒక ఫినిషర్ అయినా కూడా ఇతని ODI average 23 మాత్రమే. అలాగే T20లో 140 స్ట్రైక్ రేట్. ఇది అతన్ని ఫ్లాప్ ప్లేయర్ గా చేసింది. కానీ IPL లో వచ్చిన తర్వాత బీస్ట్ ప్లేయర్ అయిపోయాడు. అండ్ ఒక్కడే ఎన్నో మ్యాచెస్ ని విన్ చేసి చూపించాడు. నెంబర్ 2 మోహిత్ శర్మ. ఈ బౌలర్ ఇండియన్ టీం కోసం చాలా మ్యాచెస్ ఆడాడు, కానీ అందులో మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు. అలాగే ODI లో ఇతనికి 26 మ్యాచెస్ లో ఛాన్స్ దొరికింది. అందులో ఇతను కేవలం 31 వికెట్స్ మాత్రమే తీశాడు. ఇది అంత ఎనఫ్ కాదు. ఇతను ఎంతైతే ఇండియా టీమ్ కి ఫ్లాప్ బౌలరో అంతే IPL లో కూడా బిగ్గెస్ట్ బౌలర్. IPL లో తన బౌలింగ్ తో డామినేట్ చేసి CSK లో ఒకసారి పర్పుల్ క్యాప్ కూడా విన్ అయ్యాడు. నెంబర్ 1 క్రిస్ లేన్. ఇతను ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ అయినా కూడా ఇతను తన కంట్రీలో ఫ్లాప్ అయ్యాడు. ఆస్ట్రేలియా టీమ్ లో ఇతనికి 18 మ్యాచెస్ లో ఛాన్స్ దొరికింది, కానీ ఇతను 291 రన్స్ మాత్రమే చేశాడు. బట్ IPL లో ఇతను KKR తరపున ఆడుతూ మంచి పర్ఫార్మెన్స్ చేసి చూపించాడు. అలాగే ఒక్కడే తన సత్తాతో ఎన్నో మ్యాచెస్ ని విన్ చేసి చూపించాడు.